హోలా! సో, ఈరోజు నేను పొద్దున్నే 3:30కి లేచి ఎక్కడికెళ్ళిపోతున్నా అనుకుంటున్నారు కదా! చూడండి. చూస్తూ చూస్తూ ఉంటే మీకే తెలుస్తది. అండ్ మేమైతే ఈరోజు వికారాబాద్ అడవుల్లోకెళ్తున్నాం. ఎందుకంటే ఈరోజు మా సీరియల్ షూట్ ఫస్ట్ డే అనమాట. పైలట్స్ అంటే లైక్ ప్రోమోస్ ఏస్తుంటారు కదా! ఆ ప్రోమోస్ కోసం కొంచెం మంచి మంచి లొకేషన్స్‌లో వాళ్ళ ప్రమోషన్స్ కోసం మంచిగా తీస్తారు. సో, దానికోసం ఒక 100 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి కాబట్టి 3:30కే లేచి మేమైతే స్టార్ట్ అయిపోయాము. నేను 3:00కే లేచాను. ఫైనల్లీ మా డెస్టినేషన్‌కయితే మేము రీచ్ అయిపోయాం. షూట్ మొత్తం ఫారెస్ట్‌లోనే ఉంటుంది కాబట్టి దగ్గరలో ఉన్న ఒక రిసార్ట్‌లో మాకు రూమ్స్ తీసుకున్నారు. ఈ రూమ్ అయితే కాస్ట్యూమ్స్ అండ్ మేకప్ వాళ్ళకి ఇచ్చారనమాట. సో, రూమ్ అయితే ఇలా ఉంది. ఈరోజు మొత్తం హడావిడి హడావిడి ఫస్ట్ డే కాబట్టి. సో, నేను మేకప్ చేసుకునేప్పుడు అండ్ హెయిర్ స్టైల్ చేసుకునేప్పుడు వీడియో తీసుకోలేకపోయాను. ఇంకా ఫాస్ట్‌గా రెడీ అయిపోయి లొకేషన్‌కయితే వచ్చేసాము. అండ్ మొత్తం ఫారెస్ట్‌లో కాబట్టి మొత్తం అవుట్‌డోర్‌లో సెట్ చేశారు. మాకు ఫుడ్, డ్రెస్ చేంజింగ్ అంతా కూడా మాకు వ్యాన్స్‌లోనే అవుతూ ఉంటది. సో, నా గెటప్ అయితే ఇట్లా ఉంది. మేమందరం కూడా హీరోయిన్‌కి ఫ్రెండ్ రోల్స్ అనమాట. నేనైతే ఇలా రెడీ అయ్యాను. వేరే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ రెడీ అయ్యారు. అండ్ చూసారా, ఎక్కడున్నా మనల్ని పెట్స్ అయితే వదలవు కదా! పెట్ లవర్స్ వచ్చేసాడు వీడు. వచ్చి తోక ఊపుకుంటా నన్ను గీకు గీకు అంటున్నాడు నెత్తి పైన. సో, కాసేపు వాడిని ప్యాంపర్ చేసిన తర్వాత మళ్ళీ మేము షూట్‌లోకెళ్ళిపోయాం. నేను మీకు ఈరోజు వీడియోలో లొకేషన్ మొత్తం చూపిస్తా.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో మనకి చిన్న చిన్న సెలయేర్లు, వాటర్ ఫాల్స్ లాంటివి ఉంటాయి. చాలా క్యూట్ క్యూట్ ఉంటాయి. So let's start.
Hi చెప్పండి. హాయ్ చెప్పండి. షూట్ అయితే ఇలా అవుతుంది. మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. హీరోయిన్ షార్ట్స్ చేస్తున్నారు స్టార్టింగే. క్లైమేట్ అయితే చాలా బాగుంది ఈరోజు. సీరియల్ నేమ్, సీరియల్ నేమ్ అంటే అని అనుకుంటున్నారు కదా! సీరియల్ నేమ్ మాకు కూడా తెలీదు. ఇంకా ప్రాజెక్ట్‌కి నేమ్ పెట్టలేదన్నమాట. జస్ట్ ప్రోమోసే కదా అవుతూ ఉన్నాయి. అండ్ ఇదైతే స్టార్ మాలో మనకి టెలికాస్ట్ అవుతుంది. ఇంకా ఏ టైంలో ఏంటి సీరియల్ నేమ్ అన్నీ డిసైడ్ అయిన తర్వాత నేను ఒక చిన్న వ్లాగ్ చేస్తాను అప్పుడు. అండ్ చూసారా, ఇలా ఎక్కడికక్కడ ఎంత మంది వచ్చారో టీం అయితే, క్యాస్ట్ అండ్ క్రూ చాలా మంది ఉన్నారు ఈరోజు. మొత్తం హడావిడి. బట్ షూట్ అయితే చాలా పీస్ఫుల్గా చాలా బాగా జరిగింది. లొకేషన్ అయితే వావ్! ఒక ట్రిప్కి వెళ్ళినట్టు ఎంజాయ్ చేసాం మేము. చాలా అంటే చాలా బాగుంది. చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, అండ్ పక్కనే కూడా చిన్న వాటర్ ఫాల్ లాంటిది ఫ్లో అవుతూ ఉంది. చూడండి, సౌండ్ వింటేనే మీకు అర్థమైపోయి ఉంటది ఇప్పటికి ఎంత బాగుందని క్లైమేట్.
Water fall.
ఇక్కడొచ్చేసి మనకి పవర్ సప్లై కోసం జనరేటర్ వ్యాన్ పెట్టారు. అండ్ ఆ తర్వాత ప్రొడక్షన్ ఆంటీ చూసారా? మనం తిన్న ప్లేట్లు అవన్నీ కూడా వచ్చి నేచురల్‌గా వాటర్ ఫ్లో అవుతూ ఉందక్కడ. చిన్నగా ఏరులాగా దానిలో కడిగేస్తుంది వాటర్ సేవింగ్ కోసం. బట్ తర్వాత క్లీన్ వాటర్‌తో క్లీన్ చేశారు, క్యాన్ వాటర్‌తో. తర్వాత చిన్న చాయ్ బ్రేక్ అనమాట. బ్రేక్‌ఫాస్ట్ నుంచి లంచ్‌కి. నేను బ్రేక్‌ఫాస్ట్ వీడియో తీయడం మర్చిపోయాను. దీని తర్వాత కొద్దిసేపు షూట్ చేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ లంచ్ టైమ్ అయిపోయింది. ఆల్రెడీ తినేస్తూ ఉన్నారు. మాకు లంచ్ అయితే బయట నుంచే తీసుకొచ్చారనమాట. ఇక్కడ చేయలేదు. ఇక్కడ చేయాలంటే చాలా టైం పడతది. చాలా మంది ఉన్నారు కాబట్టి. అండ్ లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు మాకు ఒక 10-15 మినిట్స్ చిన్న న్యాప్ బ్రేక్ అనమాట. వాష్‌రూమ్స్ అన్నీ కూడా అక్కడ ఇబ్బంది అవుతాయి కాబట్టి లంచ్ బ్రేక్‌లో మమ్మల్ని రిసార్ట్స్‌కి తీసుకొచ్చారు. కొద్దిసేపు అలా లీన్ అయ్యి చాలా రెస్ట్ తీసుకొని అండ్ మళ్ళీ సేమ్ ఎనర్జీతో మేము వెనక్కి వెళ్ళిపోతాము. అండ్ రిసార్ట్ అయితే ఇట్లుంది. చాలా బాగుంది. పూల్ ఉంది. అండ్ పిల్లలకి గేమింగ్ ఏరియా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. బ్రేక్ అయిపోయింది. మేము మళ్ళీ రిటర్నింగ్ టు our location. ఈసారి ఆ ఏరుని దాటుకుని బురదలోంచి కొట్టుకెళ్ళాలి. దాటడానికి చాలా భయమేసింది. ఎందుకంటే చాలా స్లిప్పరీ ఉందన్నమాట. బట్ లొకేషన్ అయితే చూసారా, చాలా బాగుంది. ఇక్కడికి షూట్ పర్పస్‌లో కాకుండా మేము ట్రిప్‌లా వస్తే ఎంత బాగుండేదో. ఖచ్చితంగా వేరే ఇంకా పెద్ద పెద్ద ఏర్లున్నాయి. అక్కడికైతే బాత్ చేసే స్కోప్ కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. వేరే ఎవరో వచ్చి బర్త్‌డే పార్టీ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదొచ్చేసి మనకక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒకటుంటది వికారాబాద్ లోపల. దానికి దగ్గరలో లొకేషన్ అన్నమాట ఇది. సో, మళ్ళీ ఆఫ్టర్‌నూన్ తర్వాత యాజ్ యూజువల్‌గా మనకి అడవిలో సర్చింగ్ అంతా స్టార్ట్ అయిపోయింది. మేము ఈవినింగ్ వరకు షూట్ అంతా కూడా ఇక్కడ కంప్లీట్ చేసుకొని, ఇక్కడి నుంచి మళ్ళా వేరే లొకేషన్‌కి షిఫ్ట్ ఉందంట. నాకైతే అది మనకి ట్రెక్కింగ్ ఒకటి ఉంటుంది కదా! అనంతపురి హిల్స్ దగ్గర అలా అనిపించింది. సో, అక్కడికే మేము వెళ్తున్నాము. అక్కడ కూడా చాలా పెద్ద సెటప్పే చేశారు. చిన్న మార్కెట్‌లా తయారు చేశారనమాట. అక్కడ కూడా చిన్న చిన్న ఎమోషనల్ సీన్స్ అవి ఇవి అయ్యాయి. అక్కడైతే మాకు రెస్ట్ ఇచ్చారు. పొద్దున్నుంచి నుంచొని నుంచొని కాళ్ళు పట్టేసినాయి. చూసారా నా ఫ్రెండ్ ఫేస్ ఎట్లా అయిపోయిందో.
ఈ సెటప్ అయితే ఇట్లా ఉంది. చాలా బాగా అనిపించింది నాకు. వార్మ్ లైట్స్ అంతా పెట్టి. ఫైనల్లీ అక్కడ షూట్ అయిపోయిన తర్వాత మళ్ళీ 7:00కి ప్యాకప్ చెప్పారు. మళ్ళీ రిసార్ట్‌కొచ్చి బ్యాగ్స్ అన్నీ సర్దేసాం మేము. సో, ఈ రోజుకైతే ఇంతే. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.